Hi friends, welcome back to marksvlogger. Friends, ఈరోజు మనం వచ్చేసి ఏసీలు అండ్ వాటికి సంబంధించిన ఫిల్టర్స్ క్లీన్ చేసాము. కువైట్లో చూడండి ఎంతెంత పెద్ద ఏసీలు ఉన్నాయో అవన్నీ ఇప్పుడు నేను క్లీన్ చేయాల్సి వస్తుంది అనమాట. అంటే సంవత్సరంలో 2 సార్లు మనము క్లీన్ చేయాల్సి వస్తుంది. అది సమ్మర్ స్టార్టింగ్లో, దాని తర్వాత వింటర్ స్టార్టింగ్లో మనం క్లీన్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే డస్ట్ ఉంటుంది కాబట్టి ఆ ఫిల్టర్స్ అనేది ఏమన్నా ప్రాబ్లమ్ వస్తే మనము మెకానిక్స్కి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చేసి ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు. వాళ్ళు కూడా మధ్యలో క్లీన్ చేస్తూ ఉంటారు అనమాట. ఇవి క్లీన్ చేయడం వల్ల మన రూమ్లలో ఏసీ అనేది చల్లగా వస్తుంది. అండ్ అంతేకాకుండా వేడి అనేది ఉంటుంది కదా, అది వేడి గాలి అనేది రాదనమాట. ఎందుకంటే డస్ట్ అంతా దీనిలో ఇరుక్కొని ఉంటుంది, లోపల రూమ్లలో ఉండే వేడి బయటికి రాదనమాట. సో అందువల్ల మనం క్లీన్ చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు మనం ఫస్ట్ క్లీన్ చేసేటప్పుడు ఏం చేయాలంటే మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడి మెషిన్ కాడికి పోయేసి ఈ విధంగా చూసుకోవాలా, ఫ్యాన్ వర్క్ అవుతుందా లేదా అనేసి. వర్క్ అవుతుందంటే అది మిషన్ స్టార్టింగ్లో ఉంది, మనం ఆఫ్ చేయకూడదు అనమాట. ఎందుకంటే ఇది డేంజర్ అనమాట ఆఫ్ చేస్తే. అండ్ అంతే చక్కగా మనం పోయేసి అది ఆఫ్లో ఉంది కాబట్టి ఈడ మనకు మెయిన్ స్విచ్ ఉంటుంది, వీటిని ఆఫ్ చేసుకోవాలా. ఈ విధంగా కింది కంటే ఆఫ్ అయిపోతుంది. దాని తర్వాత వచ్చేసి మనము దీనికి ఓపెన్ చేయాలన్నమాట, ఎందుకంటే ప్రాబ్లం అవుతుంది. సో ఈ పక్క ఉండేది బాయిలరు, గాలి వచ్చేది, ఈ పక్క ఉండేది ఫిల్టరు, దాని మీద ఉంటుంది యారో మార్క్ వేసి. ఇది ఇప్పుడు మనము ఓపెన్ చేసేసిన తర్వాత లోపల ఫిల్టర్స్ ఉంటాయి కదా, ఇవి నేను నా సేఫ్టీ కోసము యారో మార్క్ వేసుకున్నాను అనమాట, ఏ విధంగా పెట్టాలో పొజిషన్ అనేది. సో రైట్ మార్క్ ఉండేది నేను లోపల సైడ్ పెట్టాలా, బ్యాక్ సైడ్ అనేది నార్మల్గా పెట్టాలా అనేసి నా గుర్తు కోసం అని పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా పెద్ద మిషన్లలో 4 ఫిల్టర్స్ ఉంటాయి. ఇవి అమెరికన్ సంబంధించిన ఫిల్టర్స్ అనమాట. ఈ విధంగా వాటర్తో అన్ని రకాలుగా నా రెండు పక్కల మనం క్లీన్ చేయాలన్నమాట. చూడండి డస్ట్ ఎంత బాగా నల్లగా వచ్చేస్తుందో అంతా, ఇదంతా డస్ట్ లోపల ఇరుక్కొని ఉంటుంది కదా అది. అండ్ రూమ్లలో ఉన్న వేడి దుమ్ము అదంతా వీటికి లాగేస్తుంది అనమాట. సో వీటిని ఈ విధంగా కడిగిన తర్వాత మళ్ళీ మనం తీసుకుపోయేసి ఇప్పుడు ఏసీలలో కొడితే చూడండి వాటర్ ఏ విధంగా డస్ట్ అంతా వస్తుందో, ఇవి అంతా బ్లాక్ అయిపోయి ఉంటుంది హోల్స్ అనేటివి, ఏసీ హోల్స్. సో ఈ విధంగా వాటర్తో క్లీన్ చేసేసిన తర్వాత లోపలంతా మనము వాటర్ చెక్ చేసుకోవాలన్నమాట. వైట్ వాటర్ వస్తుంది అంటే అప్పటికి ఈ లోపల ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేసింది అనమాట. అండ్ అంతేకాకుండా ఈ విధంగా ఆఫ్ చేస్తానే మనం ఓపెన్ చేయకూడదు, కింద అంతా డ్రై అయిపోయేసి నీళ్లు లేకుండా ఉన్నప్పుడు మనం వచ్చి ఈ విధంగా ఆన్ చేయాలన్నమాట. ఎందుకంటే తడిగా ఉన్నప్పుడు ఏమైనా షార్టేజ్ వచ్చినా కానీ ప్రాబ్లం అవుతుంది. సో ఫస్ట్ డ్రై అవ్వాలా. ఈ విధంగా ఇంట్లో ప్రతి ఇంట్లో 9-10 ఉంటాయి ఫ్రెండ్స్. ఈరోజు చాలా వరకు టైర్డ్ అయిపోయినాను. మన ఇంట్లో వచ్చేసి మొత్తం 12 ఏసీలు ఉన్నాయి, అందులో 3 పెద్ద ఏసీలు, మిగతా అన్ని చిన్న ఏసీలు అనమాట. ఈ విధంగా ఉంటుంది కువైట్లో డ్రైవర్ వర్క్ అనేది. కొన్ని ఇళ్లలో ఈ విధంగా అన్నీ చేయాల్సి వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ పెద్ద ఏసీలు, ప్రతి ఇంటికి ఇదే విధంగా ఉంటుంది. కొన్ని ఇళ్ళు చేస్తారు.